Hi friends, welcome to Eswariluckyvlogs. ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఘుమఘుమలాడే గోంగూర పచ్చడి అండి. ఈ పచ్చడి రెసిపీ ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. అలాగే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అదిరిపోతుంది. ఒక్క ముద్ద కూడా మిగిల్చరు, అంత బాగుంటుంది. ఇంకా ఇందులో బాగా టేస్ట్ వచ్చేది ఏంటంటే ఆనియన్స్. ఇలా ఒక ఆనియన్ని కట్ చేసుకుని గుండగా వేసేసుకుంటే టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. సరే, ప్రాసెస్ చూసేద్దామా? ఫస్ట్ ఇందులోకి వేసుకోవడం కోసం పల్లీలు ఒక 2 చెంచాలు, ధనియాలు 2 చెంచాలు, అలాగే శనగపప్పు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, హాఫ్ స్పూన్ మెంతులు, ఇంకా మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు తీసేసుకోండి. తర్వాత గోంగూరని నీట్గా ఆకులు తీసేసుకొని కడిగేసుకోవాలి. ఇక్కడ నీట్గా కడిగేసుకొని తడి అనేది ఆరిపోయేంత వరకు ఆరబెట్టుకున్నా పర్వాలేదు, లేదు అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే నీరంతా వడగట్టుకోవడానికి ఒక అన్నం వార్చుకుంటాం కదా జిబ్బి, అందులోనైనా వేసేసుకుంటే మనకు నీరంతా నీట్గా కారిపోతుంది. సో నీరంతా కారేలాగా కాసేపు వడగట్టేసుకోండి. సో అందుకే ముందుగానే కడిగేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత పొయ్యి మీద వచ్చేసి ఫస్ట్ ఒక స్పూన్ చెప్పాను కదా ధనియాలు, శనగపప్పు, అలాగే పలుకులు, ఈ మూడింటిని వేసి వేయించేసుకోండి. పలుకులు కొంచెం బాగా వేగిపోయాయి అనుకున్నప్పుడు మిగిలిన జీలకర్ర, అలాగే మెంతులు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసుకొని కాసేపు వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలి. మంట తగ్గించి పెట్టుకొని వేయించేసుకోండి. సిమ్లో పెట్టి వేయించేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను పొయ్యి మీద చేస్తున్నాను, సో అందుకే మంట తగ్గించేసుకున్నాను. బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే కళాయిలోకి ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని గోంగూరను అయితే వేసేసుకోవాలి. గోంగూర వేసుకున్న తర్వాత వేగడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి. కాకపోతే మనం ఇక్కడ కడిగేసుకొని వేసుకున్నాం కదా, సో అందుకే బాగా నీరంతా ఇంకిపోయి దగ్గర అయ్యేంత వరకు వేయించేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. సో అందుకే మధ్య మధ్యలో కలుపుతూ నీట్గా వేయించుకోవాలి. వేసిన ఒక 5 మినిట్స్కి మనకి ఆకంతా మగ్గిపోతుందండి, ఎక్కువ టైం అయితే పట్టదు. మామూలుగా ఆకులు పూర్తిగా వాటర్ లేకుండా ఆరబెట్టేసుకొని ఆ తర్వాత పచ్చడి చేసుకుంటాం కదా, అలాగైతే ఎక్కువసేపు అయితే ఉంచాల్సిన అవసరం లేదు. ఇలా కలర్ చేంజ్ అయ్యి కొంచెం దగ్గరగా వేయించుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇక్కడ మనం కడిగి తీసుకున్నాం కదా, సో వాటర్ అంతా ఇంకేంత వరకు దగ్గరగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, మనం ఒకవైపు కలుపుతుంటే ఇంకో వైపు అనేది పూర్తిగా ఏగిపోతుంది కదా. మొత్తం నీట్గా ఇలా కలిపేసుకొని దగ్గరగా వేయించేసుకోండి. దగ్గరగా మధ్యలో ఒక్కొక్కసారి కలపకుండా ఉంచినట్లయితే మళ్ళీ కళాయికి అంటేస్తుంది అనమాట. కాబట్టి మధ్య మధ్యలో వేయించుకుంటూ నీట్గా కలిపేసుకుంటూ ఉండండి. ఇందులోనే మనకి ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలు అనేది కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసేసుకొని టమాటా కూడా పూర్తిగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత వేసేసుకొని వేయించేసుకోవాలి. అది కూడాని అది కొంచెం స్కిప్ అయింది, మీరు కూడా వేసేసుకోండి. వద్దనుకుంటే టమాటా పండ్లు ఒక 2 ఎక్స్ట్రా వేసేసుకున్నా పర్వాలేదు. ఇందులోనే కొద్దిగా ఉప్పు అలాగే పసుపు అయితే యాడ్ చేసేసుకోండి. ఇక్కడ కారం వచ్చేసి నేను ఆల్రెడీ ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను కదా, కాబట్టి నేను కారం స్కిప్ చేసేసాను. ఒకవేళ చాలదు మనకి సరిపోదు అనిపిస్తే కనుక మనం మళ్ళీ తాలింపు పెట్టుకుంటాం కదా, అప్పుడు యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పూర్తిగా టమాటా అనేది పూర్తిగా మగ్గిపోయిన తర్వాత పొయ్యి మీద నుంచి కింద దించేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసేయండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనకి మిక్సీ పట్టుకోవాలి. అదే రోట్లో వేసుకుంటే దీని టేస్ట్ ఇంకా బాగుంటుంది. కాకపోతే నేనైతే మిక్సీ పడుతున్నాను అనుకోండి. ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్నాం కదా పలుకులు, అలాగే ధనియాలు, ఎండుమిరపకాయలు ఇవన్నింటినీ మిక్సీ జార్లో వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ గోంగూర మిక్సీని వేసేసుకోండి. నేను ఇక్కడ మొత్తం కలిపి వేసేసాను. అలా కాకుండా ఫస్ట్ పలుకుల్ని మిక్సీ పట్టేసి ఆ తర్వాత ఈ గోంగూరను కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకుంటే చక్కగా నలిగిపోతుంది అనమాట. కొంచెం కచ్చాపచ్చాగా చేసేసుకోండి, అలాగైతే టేస్ట్ ఇంకా బాగుంటుంది. తర్వాత దీనిలో తాలింపు కోసం మళ్ళీ పొయ్యి మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, వెల్లుల్లి, ఇంకా ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఎర్రగా వేగిపోయిన తర్వాత నేను పచ్చడిలో వేసేసుకొని కలుపుకుంటే మనకి గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. ఉప్పు చాలపోతే సాల్ట్ యాడ్ చేసేసుకోండి. లేదు కారం ఇంకా సరిపోదు అనిపిస్తే ఇప్పుడు తాలింపులో కొద్ది కారం వేసేసుకొని వెంటనే దించేసుకుంటే సరిపోతుంది. తర్వాత నీట్గా కలిపేసుకుంటే మనకి గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి ఇంకా టేస్ట్గా రావాలి అనుకుంటే ఒక ఉల్లిపాయని గుండగా కట్ చేసి పెట్టుకొని వేసుకుంటే టేస్ట్ ఇంకా అదిరిపోతుంది. మీరు ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye.